సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను గట్టి, నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి.
మిత్రుడు పంపించినటువంటి అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మమతా కొలువులో జరుగు పెళ్లికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం, మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. అదే అదే అనురాగమే మంత్రంగా. మూడు ముళ్ళతోనే పెళ్లి పూర్తి కాదు అని మరో ముడిగా చేరుకున్న స్నేహబంధం ఇది. మూడు ముళ్ళతోనే పెళ్లి పూర్తి కాదు అని మరో ముడిగా చేరుకున్న స్నేహబంధం ఇది. సప్తపదితో ఆగరాదు జీవితం అని అష్టపదిగా సగమన్న ప్రాయమా పదమిది. నాతిచరామి మంత్రములో అర్థము తెలిసిన నేస్తముతో, నాతిచరామి మంత్రములో అర్థము తెలిసిన నేస్తముతో అడుగు కలుపుతూ వెలుగు వెతుకుతూ సాగే సమయమిది, ఆగని పయనమిది. అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మంగళ సూత్రంగా, అనురాగమే మంత్రంగా మమతా కొలువులో జరుగు పెళ్లికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. అనురాగమే మంత్రంగా. ఆడదంటే ఆడదానికి శత్రువు కాదు అని, ఆడదంటే ఆడదానికి శత్రువు కాదు అని, అత్త గుండెలోన కూడా అమ్మ ఉన్నదని, బొమ్మలాటలాడుతున్న బ్రహ్మరాతలని మార్చి రాసి చూపుతున్న మానవత్వమిది. చరితాలు చదవని తొలి కథగా, మనసులు ముడిపడు మనుగడగా, తరతరాలకు నిలిచిపొమ్మని తల్లిగా దీవించే చల్లని తరుణమిది. అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మంగళ సూత్రంగా, అనురాగమే మంత్రంగా, అనుబంధమే సూత్రంగా, మమతా కొలువులో జరుగు పెళ్లికి మంగళ వాయిద్యం పలికింది ఆహ్వానం. శుభమస్తు.